Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతగానో ఇష్టపడే బిస్కెట్స్ను మైదా అండ్ షుగర్ అలానే నెయ్యి ఉపయోగించకుండా ఐదు నిమిషాల్లో సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. పిల్లలకు సమ్మర్ హాలిడేస్ ఇవ్వటం వల్ల పిల్లలు ఇంట్లోనే ఉండి గంట గంటకు స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదండి. అలాంటప్పుడు మనం ఇబ్బంది పడకుండా ఇలా biscuits చేసి డబ్బాలో పెట్టుకుంటే వాళ్ళు అడిగినప్పుడల్లా తీసి ఇవ్వచ్చు. మరి పిల్లలు biscuits అంటే ఇష్టంగానే తింటారు కదండి. ఇప్పుడు రుచికరమైన biscuits తయారీ విధానం చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఈ biscuits తయారీకి నేను రెండు కప్పుల గోధుమ పిండి తీసుకుంటున్నానండి. ఆ తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి నెక్స్ట్ త్రీ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ యాడ్ చేసి ఒకసారి కలుపుకోవాలి. కలిపిన తర్వాత పిండిని పట్టుకొని చూస్తే చేత్తో ఇలా చేతికి ఉండలా ఇలా రావాలండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టి పిండి కలుపుకోవటానికి బెల్లం సిరప్ రెడీ చేసుకుందాం. బెల్లం సిరప్ కోసం ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లో ఒక కప్పు బెల్లం వేసి బెల్లం కలిసే వరకు బాగా కలుపుకోవాలండి, బెల్లం ఎక్కడా లేకుండా. నేను రెండు కప్పుల గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం సిరప్ని ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలో కొంచెం కొంచెం యాడ్ చేస్తూ ఉండలేమీ లేకుండా కలుపుకోవాలండి. చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలండి. అలా అయితే పిండి కొంచెం మెత్తగా తయారవుతుంది, లేదంటే గట్టిగా ఉంటుంది. ఆ తర్వాత తీసి కొంచెం పెద్ద సైజు ఉండల్లా చేసుకుని చపాతీల్లా చేసుకోవాలి. రౌండ్ షేప్లో, మరీ పలుచగా కాకుండా కొంచెం లావుగా చేసుకోవాలండి. నెక్స్ట్ biscuits షేప్ కోసం నేనైతే వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ తీసుకుని ఇలా చేస్తున్నానండి. రౌండ్గా కట్ చేస్తున్నా. ఒకవేళ మీకు ఈ షేప్ నచ్చకపోతే మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇలా ఈ బాటిల్ క్యాప్తో కట్ చేస్తే చాలా ఈజీగా వచ్చేస్తున్నాయండి. అంటుకోవడం అలాంటిది ఏమీ లేకుండా సింపుల్గా వచ్చేస్తున్నాయి. ఇలా biscuits అన్నిటినీ కట్ చేసేసుకోవాలి. అలానే ఈ వీడియో చూసేవాళ్ళు స్కిప్ చేయకుండా చూస్తే నీట్గా అర్థమవుతుందండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే. నెక్స్ట్ ఈ biscuits పైన డిజైన్ వేసుకోవచ్చండి. ఇలా నైఫ్తో స్మైలీలా కానీ లేదంటే స్పూన్తో ఇలా హోల్స్లా పెట్టేసుకోండి. ఈ డిజైన్ కూడా బాగానే ఉంటుంది. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత మనం చేసుకుని ఈ బిస్కెట్స్ని ఒక్కొక్కటిగా వేసుకొని వేయించుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం biscuits అన్నిటిని వేయించుకోండి. కాసేపటికి ఇలా పైకి తేలుతాయండి. కలుపుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి ప్లేట్లోకి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ ప్రాసెస్. పిల్లలకు తప్పకుండా చేసి పెట్టండి. అలానే మనం షుగర్ యాడ్ చేయట్లేదు, అలానే మైదా కూడా యూజ్ చేయలేదు కదా, గోధుమ పిండి కాబట్టి healthy food అండి. తప్పకుండా ట్రై చేయండి మీ పిల్లల కోసం.
ఈ biscuits
సిక్స్ మంత్స్ పాటు నిల్వ ఉంటాయండి, పాడవ్వు అసలు. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి స్టోర్ చేసుకోండి మీ పిల్లలు అడిగినప్పుడల్లా ఇవ్వటానికి. నా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
మరొక మంచి రెసిపీతో మరలా కలుసుకుందాం.